ఓ సోమరి, నిన్నే, నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. సోమరిగా ఎన్ని రోజులు జీవితాన్ని టైం పాస్ చేస్తావు? సోమరిగా ఉంటూ ఎన్ని రోజులు నిర్లక్ష్యం చేస్తూ ఉంటావు ప్రతి పనిని? ఎన్నిసార్లు చెప్పినా అదే సోమరితనమా? అందుకనే దేవుడు అంటున్నారు, ఓ సోమరి, చీమల్ని చూసి నేర్చుకో. న్యాయాధిపతి లేకున్నను, పైన అధికారి లేకున్నను చీమలు తన నడవలసిన త్రోవలో అవి నడుస్తూ ఉన్నాయి. అవి కష్టపడే సమయంలో కష్టపడుతున్నాయి, సేద తీర్చే సమయంలో సేద తీర్చి అన్నిటినీ సమకూర్చుకొని చక్కని జీవితాన్ని అనుభవిస్తున్నాయని. నీవు అందరూ ముందుకు వెళ్తున్నా నీవు మాత్రమే అక్కడే ఉండి, ఇంకా కొంచెం సమయం ఉంది కదా, ఇంకా నాకు జీవితం ఉంది కదా, ఇంకా నేను ఏదైనా చేయగలుగుతాను, ఎందుకంటే నాకు మంచి యవ్వనం ఉంది కదా అని జీవితం అంతా ఇలా నిర్లక్ష్యం చేస్తూ పోతున్నావు కదా. నీ జీవితం తిరిగి చూసే వరకు శూన్యముగా మారుతుంది. అలా శూన్యంగా మారకముందే సోమరిగా ఉండడం మానేసి చక్కని జీవితంలో బ్రతకడం ప్రారంభించు. సోమరిగా ఉంటే దేవునికి ఇష్టము లేదండి. సోమరిగా ఉండకు. ఈ రోజున యాక్టివ్ గా ముందుకు సాగు.